మేళతాళాలు, భక్తి గీతాలాపనలు, సాంప్రదాయ కోలాటాలు, దేవతామూర్తుల వేషధారణలు, పురవీధులు పిక్కటిల్లేలా హరే రామ హరే కృష్ణ అంటూ ఆ జగన్నాథుని రథయాత్ర శనివారం రాత్రి నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో ఎంతో శోభాయమానంగా జరిగింది. ఈ కార్యక్రమానికి కావలి ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై జగన్నాథ రథయాత్రను ప్రారంభించారు. రథాన్ని లాగి కొద్ది సమయం సాంప్రదాయ కోలాటాలు ఆడిన ఎమ్మెల్యే సందడి చేశారు. బృందావనం కాలనీ వద్ద నుంచి ట్రంక్ రోడ్డు, శివాలయం వీధి, కృష్ణుడి బొమ్మ తిరిగి ట్రంక్ రోడ్లోకి చేరుకుని ఉత్తర శివారులో ఉన్న కళ్యాణ మండపం వరకు ఎంతో భక్తి పారవస్యంతో ర్యాలీ సాగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ జగన్నాథుని రథయాత్ర ఆధ్యాత్మిక చింతన, దేవుడిపై అపార నమ్మకాన్ని పెంపొందించినట్లు చెప్పారు. ఇలాంటి మహత్తర కార్యక్రమంలో పాల్గొనే అవకాశం తనకు రావడం అదృష్టంగా భావిస్తున్నట్లు తెలిపారు. సృష్టి ఎలా పుట్టిందో ఎమ్మెల్యే వివరించారు. ఈ సృష్టికి మూలమైన దేవుడికి ప్రతి ఒక్కరూ కృతజ్ఞతాభావంతో ఉండాలని కోరారు.
సృష్టి మనందరికీ మూలమైనటువంటిది సృష్టి. ఎన్నో అవతారాలు, ఎన్నో రకాల మార్పులు చెందుతూ మన సృష్టి ఉద్భవించింది. నాదంతో స్టార్ట్ అయినటువంటి మన సృష్టి నాదం నుంచి సదాశివం నుంచి శివం, శివం నుంచి పరమేశ్వరం, పరమేశ్వరం నుంచి ఈశ్వరం, ఈశ్వరుడు నుంచి రుద్రుడు, రుద్రుడి నుంచి విష్ణువు, విష్ణువు నుంచి బ్రహ్మ, బ్రహ్మ నుంచి ఆత్మ, ఆత్మ నుంచి ఆకాశం, ఆకాశం నుంచి గాలి, గాలి నుంచి నీరు, గాలి నుంచి అగ్ని, అగ్ని నుంచి నీరు, నీరు నుంచి భూమి ఉద్భవిస్తే ఆ భూమి మీద పుట్టకొచ్చిందే ఈ సృష్టి. అటువంటి సృష్టిలో మనం జీవిస్తున్నాం. అటువంటి సృష్టిలో ఔషధాలు పుడితే ఆ పుట్టినటువంటి ఔషధాలలో భూముల్లో రకరకాల భూములు పుడితే ఆ పుట్టినటువంటి భూమి మీద కొన్ని జీవులు తల్లి గర్భం నుంచి జన్మిస్తున్నాయి, కొన్ని జీవులు గుడ్డు నుంచి ఉద్భవిస్తున్నాయి, కొన్ని జీవులు భూమి నుంచి ఉద్భవిస్తున్నాయి, కొన్ని జీవులు శరీరం నుంచి ఉద్భవిస్తున్నాయి. నాలుగు రకాల ఉద్భవంలో మనం అందరం కూడా జన్మించాం. మనందరం కూడా తల్లి గర్భం నుంచి జన్మించాం. చెట్లు కాడి నుంచి ఇవన్నీ కూడా భూమి నుంచి ఉద్భవించాయి. ఈ సృష్టికి మూలమైనటువంటి మూలాధారమైనటువంటి దేవుడికి మన అందరం కూడా కృతజ్ఞతగా ఉన్నట్టువే మన సనాతన ధర్మం, మన హిందూ ధర్మం.
అందులో మనం పుట్టినందుకు మనందరం కూడా గర్వించాలి. ఇస్కాన్ వారు కావలిలో ప్రతి సంవత్సరం కూడా ఇలా నిర్వహిస్తూ హిందూ సాంప్రదాయాన్ని అందరికీ కూడా ముందుకు తీసుకొచ్చి దేవుడు గుడిలోనే కాదు ప్రజల హృదయాల్లో ఉండి పారవేట రూపంలో ప్రజల ముంగిటకొచ్చి బజార్లన్నింటిలో కూడా తిరుగుతూ పేదల యొక్క బడుగు బలహీన వర్గాల యొక్క ఆలోచనలు తెలుసుకుంటూ వాళ్ళందరికీ కూడా వాళ్ళ దీవెనలు వాళ్ళ ఆశీస్సులు దేవునికి అందించడం కొరకు, దేవుడి ద్వారా ప్రజలకు అందించడం కొరకు ఇస్కాన్ సంస్థ చూస్తున్నటువంటి కార్యక్రమానికి శిరస్సు వంచి నమస్కరిస్తూ మనందరం కూడా ఇస్కాన్ ఎడల ప్రేమానురాగాలు పెంచుకొని తప్పకుండా వారు కూడా కావలిలో కూడా ఇస్కాన్ దేవాలయాన్ని ఏర్పాటు చేయడానికి తప్పకుండా నా వంతు నేను కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much. Thank you very much.
Shubhamastu shopping మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫాలైట్ స్కూటర్, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, 2 double cot bed sheets 450, 2 branded cotton pants 699, 2 girls co-ord sets 599 రూపాయలు, 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, VRC centre, Nellore.